ఇవన్నీ అయితే తోటలు వేసేయండి. ఇల్లు కూడా తోటలు వేస్తారు మొత్తం అన్నీ. మధ్యలో బోధులు లాగేశారు. ఇలా రేపు ఇట్లా వేసేస్తారండి. మనం వెళ్ళే పని కూడా తోట వేయడానికి రండి. మీకు అక్కడ చూపిస్తాను చూడండి. ఈ తోట అయితే మామూలుగా కోతకు వచ్చేసిందండి. కనపడుతుంది కదండి రంగు, రంగు చూసి చెప్పేవచ్చు మనం. చూడండి బాగుంది సీను. గట్ల మీద కూడా పాముల తోటలు వేసారండి, పాముల చెట్లు. ఇవి అయితే చూడండి ఎంత బాగున్నాయో వాతావరణం.
ఎడకరా అబ్బాయి?
బాబాయ్ గారు, ఇది తోట ఎత్తనికి వెళ్తున్నామండి. ఈ వరిసెలన్నీ ఈయనేనండి, పెద్దనాన్నగారండి, తెలిసిన బాగా, అందుకని మీకు చూపిస్తున్నాను. అదే యూట్యూబ్ చేస్తున్నాం కండి, వీడియో తీస్తున్నానండి.
డబ్బులు ఏమైనా వస్తున్నాయి రా అబ్బాయి?
ఇంకా లేదండి, జా
మరి రాకపోతే ఎందుకురా ఈ చేలకొట్లు అమ్మటా?
వస్తూ ఉంటాయండి. అలాగే మనం అలా తీస్తుంటే మనం చేసే పని
డబ్బులు రాకుండా ఎందుకు ఈ పాముల్లో పుట్టల్లో?
అలాగే వస్తూ ఉంటాయండి. మనం చేసే పని అలా అదే కండి. అది తోట ఎత్తనికి వెళ్తున్నామండి ఆ పెద్దనాన్న గారిది. ఇక వీడియో తీసుకుంటూ వస్తున్నానండి. వెళ్తాను బాబాయ్ గారు అయితే.
ఇంకా.
ఫ్రెండ్స్, కూలీలు అయితే కనపడుతున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు మనకు వచ్చే పని అయితే చూశారు కదండి. బోధులు అయితే నీళ్ళైతే మలయ్యాలండి. చూపిస్తాను మీకు వివరంగా చూడండి. ఈ పల్లెటూరు కదండి, కూలీల్ని కొంచెం దగ్గర నుండి దొరుకుతుంటే ఇబ్బంది పడుతున్నారండి. కొంతమంది అయితే మమ్మల్ని తివ్వకంటున్నారు. అందుకని మీకైతే కొంచెం దూరం డిస్టెన్స్లో అయితే చూపిస్తాను. ఇంకా బోధులు అయితే ఈరోజు మలేస్తున్నాం, పనికొచ్చాం. లలిత అయితే రాలేదండి, నేను ఒక్కడే వచ్చాను. ఈ పని కూడా చాలా రోజుల తర్వాత దొరికిందండి. దగ్గర దగ్గర ఐదారు రోజులు బట్టి ఇంటికాడ ఉంటున్నాం. ఎందుకంటే అన్నీ మిషన్ మిషనరీలు వచ్చేసి వతన పనులు అయితేనే కానీ మధ్య మధ్యలో వెళ్ళే పనులు అయితే తక్కువగా ఉంటున్నాయండి. వతనకి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా ఉంటాయండి. పనులు దగ్గరికి అయిపోయింది, తోటల దగ్గరికి అర్థం వచ్చేసినాయండి. దాని గురించే జనం తక్కువైనప్పుడే ఇబ్బంది అవుద్ది. మీకైతే కనపడుతుంది అనుకుంటున్నాను నేను. చూడండి, కూలీలు తోట వేస్తున్నారు. ఇటు కూడా చూడండి, వ్యూ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూసారా? మీకైతే చూపిస్తాను.
ఎదరి నుండి బోధులు అయితే కొన్ని తడిపామండి. కొన్ని సీళ్ళు అటు నుండి ఆర్డర్ పెట్టుకొస్తున్నారు. ఇది వచ్చేసి అయితే నాటు తోట అండి. ఈరోజు వేసేది చూపిస్తాను చూడండి దూరం నుండి. కనపడుతున్నారు అనుకుంటున్నాను. అటు నుండి అయితే తోట అయితే వేసారండి. ఇంకా ఇదరు ఇటు ఉన్న వరకు అయితే వేయాలండి.
బేరం తోట ఇది కూడా సేమ్ ఒకలాగానే వేస్తారండి. ఇదంతా తడెట్టుకుంటూ వచ్చామండి పొద్దుటి నుండి. అక్కడ నుండి తడెట్టుకుంటూ వచ్చామండి. అదిగోండి, ఇక్కడికి అయిందండి. ఇంకా పెడుతున్నారండి. ఇద్దరు మనుషులు అయితే పెడుతున్నామండి ఈరోజు, ఆయనను నేను.
దొరళ్ళు.
Hi Lalitha women village village women.
Hi అండి, మా వదిన గారు అండి, ఓనర్ గారు, పొలం గల ఓనర్ గారు ఈడేనండి. హాయ్
Hi అని చెప్తాను నేను కూడా. హాయ్
హాయ్ చెప్తున్నారండి.
హాయ్
అక్క నువ్వు కూడా హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అని చెప్పు.
ఇప్పుడైతే పొద్దుగుపోతుందండి, తోట మీద దగ్గరకు వచ్చేసింది.
పిల్లల్ని చూపిమన్నాను మొన్న. మనం అక్కడ నోటి తోట వేసినప్పుడు అవి ఇవి ఉంటాయి కదా, చూపిమంటే తెలియక చూపిలే.
అదండి లలిత విలేజ్ ఉమెన్ ఛానల్ అనాలి, విలేజ్ ఉమెన్ అనాలి.
అదే లలిత ఉమెన్ విలేజ్ ఉమెన్ అని చెప్తే నువ్వు చెప్పావు కదా నిన్న. మన దగ్గర తెలియదు, కొండగడల దగ్గర ఉంది ఫోను.
అదండి ఈ చేను మరి ఎందుకో కానీ మొత్తం మీద గట్టు దరిది మొత్తం అయితే ఎండిపోయింది ఫ్రెండ్స్. కనపడుతుంది అనుకుంటున్నా మీకు, చూడండి. ఆ లోపలది అయితే బాగానే ఉందండి చేను ఇది. అయితే పొద్దుగూకిపోయింది, వెళ్ళిపోతుందండి. మన పొద్దుట వెళ్ళేటప్పుడు అయితే కనపడలేదు కానీ ఇప్పుడు వేరే గట్టుకొచ్చామండి, కనపడిపోతుంది చూసారా. మొత్తం అయితే ఎండిపోయిందండి పాపం, ఈ మడి మడే ఎండిపోయింది చూడండి. పక్క మడికిని ఈ మడికి చూడండి, చాలా వరకు అయితే ఎండిపోయింది ఇది. ఇంక ఇప్పుడైతే పొద్దుపోతుంది ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా. ఇప్పుడు దాకా ఏం చేసా?
పిల్లడు పేసి పెట్టాడు.
ఆగు, మంచినీళ్ళు ఇస్తాను.
లైట్ కూడా వేయలేదు ఇంకా. లైటే పిల్లలేరా?
వాళ్ళు బయటికి వెళ్ళారు ఆడుకుంటారు.
ఇదేంటి పొద్దుకుపోయిందిగా.
చిన్నపిల్లల్ని మా అమ్మ ఎత్తుకుంది, పెద్దోడు అటు వెళ్ళాడు ఆడుకుంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర.
హాయ్ చెప్పు.
Hi friends.
ఇంకా మా అమ్మ అయితే ఎప్పుడు పనేనండి. అదిగోండి పొద్దున్నే వెళ్ళింది పనిలోకి, అదిగో వచ్చింది. మళ్ళీ అయితే బట్టలు ఆరేస్తుంది. ఇప్పుడు ఈ బట్టలన్నీ మడతెట్టి ఆరే ఏ ఆరలేదంటే అక్కడ ఆరేస్తున్నారా? లలిత ఏమో ఇప్పుడేమో ఈ ఇవన్నీ కడుగుద్దండి. ఇప్పుడు మా అమ్మమ్మ ఇది
అదే బొడ్డోని తీసుకెళ్ళింది.
పిల్లలైతే ఆడటానికి వెళ్ళిపోయారండి. టీ అట్టపోవా? టీ ఆగు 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 రే ఆగు. ఇప్పుడు దాకా ఏయ్ ఇప్పుడు దాకా రా. ఇది అంటే చెప్తారా నీకే వెళ్ళొద్దానా? ఆగు, టై టైం ఎంత అయిందో చూస్తాను ఆగు.
పాదక్కు ఏడయింది ఈ టైం దాకా ఏంట అని ఈ టైం దాకా తిరగనావుగా బాబా, రాత్రులు నిద్ర ఉండలేదుగా.
ఎక్కడ రెండు సార్లు తీసుకొచ్చా, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు.
మరి ఎలాగోలా ఆపాలి, రాత్రులేమో నీకు నిద్ర ఉండట్లేదు. పేజ్
అసలు ఆపినా ఆగుతలేదు, అసలు వెళ్ళిపోతున్నాడు. అసలు తడుక్కు అంత వేసినా ఉండలే.
బడిలోకి వెళ్ళాడు అంగన్వాడి బడికి.
వెళ్ళాడు, గుడ్డు తెచ్చాడు.
వెళ్ళకూడదు ఇప్పుడు, అలా తిరిగే పేసి పెట్టేస్తారు.
వింటలేదు అసలు. ఎన్నిసార్లు ఆఫ్ చేసా, మా అమ్మ కూడా ఆఫ్ చేసింది. ఇదిగో విక్కీ తిను, ఇదిగో తిను. యా ఇంకేంటున్నా
తిని తిను, తిరగకూడదు
తిను.
చిన్నోడు తిని.
దా ఇట్రా.
ఇట్రా ఎక్కరా ఇట్రా ఇట్రా ఎక్కరా అన్నీ తింటాడు వచ్చి.